పార్టీ రాష్ట్ర అచ్చెంనాడు గారు మరోనీళ్లు జనసేన పిఏసి చైర్మన్ నాదేళ్ల మనోహర్ గారు అదేవిధంగా జనసేన తరపున వచ్చినటువంటి నాయకులు కందుల దుర్గేషన్ గారు బీజేపీ డిసిప్లి కమిటీ చైర్మన్ పాకా సత్యనారాయణ గారు బిజెపి నాయకులు నాగభూషణ్ గారు అదేవిధంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేస్తున్నటువంటి పార్లమెంట్ అభ్యర్థులు పోటీ చేస్తున్నటువంటి శాసనసభ అభ్యర్థులు వారికి సహకరించడానికి ప్రతి ఒక్క నియోజకవర్గంలో ఒక టీమును పెట్టుకోవాలి ఆ టీం ద్వారా సమర్థవంతంగా ఈ కార్యక్రమాలు నిర్వహించాలని చెప్పి ఉద్దేశంతోనే మనం టీం ఏర్పాటు చేసుకున్నాం వారందరూ కూడా వచ్చారు వారందరికీ మనస్ఫూర్తిగా నా నమస్కారాలు మీడియాకు కూడా ప్రత్యేకంగా నమస్కారాలు ఈరోజు ఇప్పుడే ఒత్తుల యొక్క ప్రాధాన్యత మన అందరం కలిసి ఏ విధంగా ఒక జట్టుగా దేశజాలను వదిలిపెట్టి గెలిపే ద్వేయంగా మనం ముందుకు పోవాల్సిన అవసరం ఉంది ఇది ఒక రాజకీయ పార్టీ ప్రయోజనం కోసము లేకపోతే గెలిసే అభ్యర్థుల ప్రయోజనం కోసమే కాకుండా రాష్ట్ర ప్రయోజనాల కోసం ఈరోజు మనం అందరం ముందుకు పోతున్నాం ప్రజలు గెలవాలంటే ఎన్డీఏ రాష్ట్రంలో గెలవాలి దేశంలో ఎన్డీఏ గెలవాలి గాడి దప్పిన పరిపాలన ఘాట్లో వెళ్ళడానికి మనందరం కూడా సహకరించాల్సిన అవసరం ఉంది ఈరోజు అభ్యర్థుల ఎంపిక కూడా మీరు చూస్తే ఇంకా ఈరోజైతే నేను ఆలోచించాం అన్ని రాజకీయ పార్టీలు వారి యొక్క ప్రొసీజర్స్ ఒకసారి మన ఎన్నిక ప్రారంభమైన తర్వాత పొత్తు కూర్చుకున్న తర్వాత అభ్యర్థుల ఎంపిక వివిధ రాజకీయ పార్టీలు చేసుకోవాల్సిన అవసరం ఉంది ఈరోజు జనసేన కానీ బీజేపీ కానీ తెలుగుదేశం కానీ ఈరోజు మనం మన అభ్యర్థుల్ని ఎంపిక చేసాం వాళ్ళు కూడా ఎంపిక చేస్తున్నారు ఎంపిక చేసేట్టు అందరం కూర్చోవాలనుకున్నాం వాళ్ళు ఇంకా చేస్తున్నారు కాబట్టి ఇదే విధంగా వాళ్ళు కూడా మీటింగ్లు పెట్టుకొని సమర్థవంతంగా ధీటుగా ఎదుర్కోవాలంటే ఈసారి ప్రతి ఒక్కరు కూడా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది ఈ రాష్ట్రంలో రాజకీయాలు గా ఉంటే ప్రజాస్వామ్యుతంగా ఉంటే మనం మామూలుగా రాజకీయాలు చేసేవాళ్ళం ఈరోజు ఒక పక్క చూస్తే రౌడీజం అధికార దుర్వినియోగం ఒకటి కాదు ఎన్ని రావాలనో అవలక్షణాలు అన్ని వచ్చాయి అలాంటప్పుడు అందరూ క్యాండిడేట్లు కూడా చాలా అప్రమత్తంగా ఉంటే తప్ప మనం ఏ మాత్రం కూడా ముందుకు పోయే పరిస్థితి ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి మనిపై సత్యనారాయణ గారు మాట్లాడినప్పుడు చెప్పారు మనోహర్ గారు కూడా చెప్పారు మూడు రాజకీయ పార్టీలు ఉన్నప్పుడు మూడు రాజకీయ పార్టీలు ఒక్క పార్టీ కేంద్రంలో అధికారంలో ఉన్నాం ఇప్పుడే కాకుండా గతంలో కూడా మన వాళ్ళతో కలిసి ఇప్పుడే మొదటి నుంచి కూడా బీజేపీతో కలిసి తెలుగుదేశం పార్టీ ఎన్డీఏలో ఉన్నాం అదే సమయంలో రాష్ట్ర ప్రయోజనాల కోసం ఈ రాష్ట్రంలో ఈసారి గెలవకపోతే రాష్ట్రం తీవ్రంగా నష్టపోతుందనే ఏకైక అభిప్రాయంతో మొదటి నుంచి కూడా ఓటు డివైడ్ కాకుండా మేము అందరం సహకరిస్తామని ముందుకొచ్చి పవన్ కళ్యాణ్ గారు అందరికంటే ముందు చెప్పిన వ్యక్తి ఒక పద్ధతి ప్రకారం రాజకీయం చేసిన వ్యక్తి అక్కడి నుంచి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించిన తర్వాత లాభ నష్టాలు బేరే చేసుకోవడం కాకుండా రాజకీయ పార్టీలు ఉన్నప్పుడు ఎన్నికల్లో పోటీ చేయడానికి ప్రతి ఒక్కరు ప్రయత్నం చేస్తాం నేనైతే ఇప్పటికీ తొమ్మిది ఎలక్షన్లు డెబ్బై ఐదు డెబ్బై ఎనిమిది నేను పోటీ చేశాను తర్వాత ఎనభై మూడు నుంచి రాష్ట్ర స్థాయిలో రాజకీయాలను కూడా ఎనభై నాలుగు ఆగస్టు క్రైసిస్ నుంచి నేనే అభ్యర్థుల ఎంపిక కానీ ఎన్నికలు నిర్వహించడం కానీ అక్కడి నుంచి కూడా చేశాం ప్రతి ఒక్క ఎన్నికల్లో పొత్తులు పెట్టుకున్నాం అవసరమైనప్పుడు పొత్తులు లేకుండా పోటీ చేశాం అయితే ఎక్కడికక్కడ అప్పటికుండే పరిస్థితులకు అనుగుణంగా మనం ముందుకు పోయే పరిస్థితికి వచ్చాం అయితే ఈరోజు కూడా ఈ పొత్తులు పెట్టుకున్న తర్వాత తెలుగుదేశం పార్టీకి ఒక విశ్వసనీయత ఉంది అదే మరి బీజేపీ కూడా జాతీయ పార్టీగా ఉంది వారు కూడా అధికారంలో ఉండవే కాకుండా ఒక విశ్వసనీయత వారు కూడా ముందుకు పోయే పరిస్థితి వస్తుంది ఇంకో జనసేన పార్టీ కార్యకర్తలు కూడా పవన్ కళ్యాణ్ గారి యొక్క నాయకత్వం పైన అభిమానంతో గాని లేకపోతే ఒక కమిట్మెంట్ తో పనిచేస్తున్నారు ఇవన్నీ కూడా పర్ఫెక్ట్ గా జరగాలంటే ఒక్క వ్యక్తి కూడా ఈరోజు అందరికీ టికెట్లు ఇవ్వలేకపోయాం ఏ విధంగా ఎంపీ చేసాం కూడా మనం మాట్లాడుకుందాం వివిధ రాజకీయ పార్టీల్లో కొంతమంది యాస్పిరెంట్స్ ఉన్నారు రాజకీయాల్లో పనిచేసేది గుర్తింపు కోసం పనిచేస్తాం సర్వీస్ చేయడానికి మనం ఓసారి పొత్తుల వల్ల కొంతమందికి సీట్లు ఇవ్వలేకపోయాం చాలా కష్టపడ్డారు దేళ్ళు పోయారు మన పార్టీలో పోరాడారు జనసేనలో పోరాడారు త్యాగాలు చేశారు బీజేపీలో కూడా యాస్పిరెంట్స్ ఉన్నారు వారికి కూడా ఇబ్బందులు అందరికీ పోటీ చేయాలనే ఆలోచన ఇవన్నీ ఉంటాయి ఈరోజు ఎన్ని సీట్లనే కాకుండా రాష్ట్రం గెలవాలి ప్రజలకు న్యాయం జరగాలని మనం ముందుకు పోయినప్పుడు నాకైతే బాగా గుర్తుంటుంది ఇక్కడ కొంతమంది ఉన్నారు కొంతమంది రాలేదు కానీ విశాఖ సౌత్ బాబ్జీ అనకాపల్లి గోవింద్ పిఠాపురం వర్మ నిడదవోళ్ళు శేషారావు ఒంగుటూరు ఆంజనేయులు తెనాలి ఆలపాటి తిరుపతి సుగుణమ్మ ఇలాంటి ముప్పై ఒక్క మందికి మనం సీట్లు ఇవ్వలేకపోయాం తెలుగుదేశం పార్టీ ఇదే విధంగా మిగిలిన సీట్లు జనసేన సీట్లు ఇవ్వలేకపోయారు పోయినసారి పోటీ చేసిన సీట్లు కూడా జనసేన అకామిడేట్ చేయలేకపోయారు రెండు వేల పంతొమ్మిదిలో పోటీ చేశారు ఈసారి పొత్తుల ధర్మంగా వాళ్ళు ఇవ్వలేకపోయారు అదేవిధంగా బీజేపీలో పోటీ చేశారు వాళ్ళు కూడా ఇవ్వలేకపోయారు అదే సమయంలో మీరు చూస్తే పాతపట్నం రమణ శ్రీకాకుళం లక్ష్మీదేవి మైలవరం దేవిననుమ పెదకూరపాడు శ్రీధర్ మన పార్టీలో సీట్లు ఇచ్చాం మన పార్టీలో ఉండే వ్యక్తులు కూడా మనం అకామిడేట్ చేసుకోలేకపోయాం ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది అంటే వాళ్ళు కష్టపడలేదని కాదు కష్టపడ్డారు కానీ రాష్ట్రం కోసం ప్రజల కోసం త్యాగం చేయాలనుకున్నప్పుడు పినబులిటీ ఒక క్రైటీరియాగా పెట్టుకున్నాం ఈ విషయం మీరు అందరూ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది ఈసారి ఎన్నికల్లో ఎంపిక చేసిన విధానం మీరు చూస్తే మూడు పార్టీలతో పొత్తు పెట్టుకున్న తర్వాత ముగ్గురం కూర్చొని ఒక నిర్ణయం చేసిన తర్వాత ఏ సీట్ ఎవరికి పోతుందో ముగ్గురం కలిసి ఎందుకంటే వాళ్ళకు బలం ఉండాలి మనం కూడా గెలవాలి అందరం గెలవాలనే ఉద్దేశంతో ఇవన్నీ కూడా సెటిల్ చేసుకున్నాం చాలా ఎలాబరేట్గా అవర్స్ టుగెదర్ కూర్చున్నాం స్లీప్లెస్ నైట్స్ కూడా ఓసారి రాత్రి అంతా కూడా వర్క్ చేసిన ఉన్నాయి పొత్తులైనాయి పొత్తులైన తర్వాత మన క్యాండిడేట్స్ గురించి మళ్ళీ వాళ్ళు ఎక్సర్సైజ్ చేస్తున్నారు నేను కూడా ఎక్సర్సైజ్ చేస్తున్నాను ఇంకా కొంత ఉంటాయి కూడా చేస్తున్నాం పొత్తులైన తర్వాత నేను ఆలోచించిన విధానం మీరు చూసి ఈసారి మూడు పార్టీలు కూడా ఆలోచన పెన్నబులటి పెట్టిన అభ్యర్థి గెలవాలి ప్రజలు ఓటేయాలనుకున్నా వేయించుకునే శక్తి సమర్థవంతంగా దీటుగా పోరాడే వ్యక్తి మనం పెట్టుకోవాల్సిన అవసరం ఉంది ఎప్పుడు కూడా రాజకీయాల్లో అభ్యర్థుల ఎంపిక చాలా కీలకం ఒకవేళ ఒకవేళగానే అభ్యర్థుల ఎంపికలో తప్పు చేస్తే మనం కొన్ని సీట్లు పోగొట్టుకునే పరిస్థితికి వస్తాం ఆ యాంగిల్లో ఆలోచించినప్పుడు నేను చాలా ఎక్సర్సైజ్ చేశాం ఈరోజు ఎప్పుడైతే ఎన్డీఏతో మనం పొత్తు పెట్టుకున్నామో భాగస్వాములయ్యామో అప్పుడు మీరు చూస్తే లోక సత్తా లాంటి పార్టీ కూడా మనకు సహకరించే పరిస్థితికి వచ్చారు ఒకప్పుడు రాజకీయాల్లో బాగా ఎఫెక్టివ్ గా పోటీ చేసిన వ్యక్తులు ఈరోజు స్వచ్ఛందంగా ముందుకొచ్చి ఎన్డీఏ రావాలి ఈ రాష్ట్రంలో న్యాయం జరగాలి ముందుకొచ్చే పరిస్థితికి వచ్చారు మూడు రాజకీయ పార్టీలు కూడా వస్తుపడుతున్నాం సోషల్ రీఇంజనీరింగ్ ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఒక యాస్పిరేషన్ ఉంది వ్యక్తులకు యాస్పిరేషన్ ఉంది కొన్ని వర్గాలకు కులాలకు యాస్పిరేషన్ ఉంది వాళ్ళు కూడా ఫుల్ఫిల్ చేయకపోతే వాళ్ళు కూడా ఫుల్గా ఈ రాష్ట్ర అభివృద్ధిలో భాగస్వాములు కాలేరు మన మీద విశ్వాసం రాదనే ఉద్దేశంతో ఆ ఎక్సర్సైజ్ చేశాం ఆ ఎక్సర్సైజ్ చేసినప్పుడు తెలుగుదేశం పార్టీ బీసీలు కానీ ఇంకా మిగిలిన వర్గాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అధ్యయనం చేసుకొని తగిన ప్రాతినిధ్యం ఇవ్వడానికి అన్ని విధాల ప్రయత్నం చేశాం ఇంకొక పక్కన మీరు ఒకసారి ఆలోచిస్తే కొత్తగా రాజకీయాల్లో పొలిటికల్ రీ కూడా చేయాల్సి వస్తుంది నేను కొత్త ఓడి వాడుతున్నా పొలిటికల్ రీ ఇంజనీరింగ్ వచ్చినప్పుడు సమర్థవంతమైన